నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. పద్మావతి కలెక్షన్స్, ఎల్బీ నగర్. దసరా పండుగ, దసరాకి ఎన్ని కొత్త చీరలండి, ఎంతంత వెరైటీస్ అండి మార్కెట్లో, చాలా చాలా బాగున్నాయి. మనకి ఎప్పుడు కూడా పద్మావతి కలెక్షన్స్ నుంచి బడ్జెట్ రేంజ్లో మంచి మంచి చీరలు వస్తూ ఉంటాయి కదా. మరి ఇప్పుడు దసరా కలెక్షన్గా ఏమేమి శారీస్ ఉన్నాయి పద్మావతి గారిని అడిగి తెలుసుకుందాం. హాయ్ పద్మావతి గారు, ఎలా ఉన్నారు?
హాయ్ అండి.
మీ యానివర్సరీకి నేను లేకపోయాను, హ్యాపీ Anniversary.
బాగున్నాను. మీరు? Thank you.
మీరు ఇలా మరి ఇంకొక 13 ఏళ్ల పాటు దిగ్విజయంగా ఈ బిజినెస్ని చక్కగా అలా సాగిస్తూ మంచి ఆరోగ్యంగా సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను.
Okay. ఆ! అలాగే మీరు గూడా అలాగే ఆన్‌లైన్ కంటిన్యూ చేయాలని కోరుకుంటున్నాను.
నేను అదే చెప్తున్నా, అదిగో అది ఇద్దరు బంధం ఎలా సాగుతుందిలేండి. నిజం చెప్పాలంటే ఇక్కడ సందర్భంలో మాట చెప్పాలంటే ఎంతోమంది వస్తున్నారు వెళ్ళిపోతున్నారు, వీళ్ళే ఉంటారని అనుకున్న వాళ్ళు నన్ను వదిలేసి ఎంత హర్ట్ చేశారో కూడా నాకు తెలుసు. సరే, ఇవన్నీ అనవసరం. నాతో పాటే ఉన్నారండి. వర్క్ ప్రెషర్ ఉంటే ఆవిడ తిట్టేసిన సందర్భాలు కూడా ఉన్నాయి. అయినా సరే అర్థం చేసుకుని, నాగశ్రీ గారు మీ వర్క్ ప్రెషర్ నేను అర్థం చేసుకున్నాను, మీకు కుదిరినప్పుడే రండి, రాకపోతే అలగడం కానీ లేకపోతే నేను రెండే చేస్తే ఒకటే వీడియో అలాంటివి ఏమీ లేవండి. Nice person. నాతో పాటు నేను అదే చెప్తున్నాను కదా, నేను నిజంగా ఎల్బీ నగర్ దిల్సుఖ్నగర్ స్టాప్ చేసేద్దాం అనుకున్నా. నాతోటే జర్నీ చేస్తూ మీరు చూపిస్తేనే బాగుంటుంది నాగశ్రీ గారు అంటూ నా వెన్నంటే ఉన్నారండి. నిజంగా నేను కూడా మర్చిపోకూడదు. గత 3 సంవత్సరాల నుంచి మా జర్నీ అలా సాగుతున్నది. కాకపోతే చిన్న బ్యాడ్ ఏంటంటే ప్రతి యానివర్సరీకి నేను లేకపోవడం.
అవును. ఎప్పుడు ఏదో ఒకటి అవుతుంది.
ఎప్పుడు కేక్ కట్ చేసి మంచిగా చేద్దాం అనుకుంటాం, ఎందుకో అలా బ్రేక్ పడుతోంది. యానివర్సరీ రోజునే చేయాలని రూల్ ఏముందండి, ఏదో సందర్భం పెట్టేసుకుందాం సరిపోతుంది. సో మరి ఈరోజు పద్మావతి కలెక్షన్స్ నుంచి అన్నీ కూడా పండగ స్పెషల్స్ ఎంత నుంచి ఎంతవరకు ఉన్నాయి?
పండుగ స్పెషల్ అండి. అన్నీ మీకు 3000 నుంచి 5,500 వరకు.
5,500 వరకు మంచి బడ్జెట్.
మంచి బడ్జెట్.
నిజంగా ఎల్బీ నగర్ దిల్సుఖ్నగర్ నేను జర్నీ చేయలేక రానని మానేసిన సందర్భాలు ఉన్నాయండి. చాలామంది అడుగుతున్నా కూడా నేను చేయట్లే. 2.5 అవర్స్ ట్రాఫిక్లో రాలేకపోతున్నా. కానీ వస్తున్నాను అంటే కారణం పద్మావతి గారే, అంతే.
Thank you so much.
Padmavati గారి కోసమే నిజంగా నేను వస్తానంటే వచ్చినప్పుడు ఇంకా ఒకళ్ళిద్దరిని తప్పదు కదా హెల్ప్ చేయాలి కాబట్టి అలా చేసి వెళ్తాను. అంటే ఒక ఫ్రెండ్లీ వాతావరణం ఉంటుంది ఇక్కడ. మాతో పాటు వర్క్ చేసే రాణిగారు కావచ్చు, రండి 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 పర్వాలేదు, ఇలా రండి ఇలా రండి.
రండి ఆంటీ. రండి. రండి.
ఈవిడ కూడా చాలా నాకు వెంటనే మజ్జిగలు ఇచ్చేసి టీలు ఇచ్చేసి బాగా చూసుకుంటారండి. అంటే ఫ్యామిలీ మెంబర్స్ లాగా వాళ్ళకి వర్క్ చేసేవారు అందరూ కూడా ఉన్నారు.
మీరు కూడా అట్లా ఉంటారు కాబట్టి మేము అంత ఆప్యాయతగా ఉండగలుగుతున్నాం.
అంతేనండి, శారీ బిజినెస్ చేస్తున్నట్టు కాదు, ఒక సరదాగా, అదే అంతే, ఒక సరదాగా కష్టం సుఖం చెప్పుకుంటూ ఉండాలండి.
మీరు వస్తున్నారంటే మాకు ఆనందం. అది.
ఇలాంటి ఫ్రెండ్ ఉండాలి, ఒక రిలాక్సేషన్ అనేది ఉండాలి. సో మీరు మరిన్ని యానివర్సరీలు ఇంకా బాగా చేసుకుంటూ మంచి అభివృద్ధిలోకి రావాలి.
ఓకే.
ఎంత సంతోషపడిపోతున్నారో చూడండి ఆవిడ.
<laughs>
మీ అందరి సపోర్ట్ కూడా ఎప్పుడూ ఉండాలని కోరుకుంటున్నాం.
మీరు గూడా మంచి హెల్త్ తోటి కంటిన్యూ చేయాలి మాకు గూడా అని కోరుకుంటున్నాం మేము గూడా.
తప్పకుండా ఓపిక ఉన్నంత వరకు వస్తాం.
ఆ! ఓపికున్నంత వరకు.
సరే, ఈరోజు శారీస్ మనం చూసేద్దామండి. నేను తీసుకున్న బ్లాక్ శారీ లాంటిది కదా, దేశీ టస్సర్.
ఆ! దేశీ తస్సరండి ఇది. బ్లాక్ శారీ కాదు. దేశీ తస్సర్.
దాని మీద కొంచెం మనకి డిజైన్ మారింది.
ఆ! డిజైన్ మారింది.
అచ్చా, నేను అది వేరే ఫ్యాబ్రిక్ తీసుకున్నాను, కాశ్మీరీ డిజైన్.
కాశ్మీరీ వర్క్‌ది అది వేరు.
ఇప్పుడు మనకి టస్సర్ జార్జెట్ ప్రీమియం క్వాలిటీలో వచ్చిన దాంట్లో డిజైన్స్ మారాయి.
ఇది దేశీ తస్సర్. డిజైన్స్ మారాయి.
ఇది పైతానీ కాకుండా ఇది కొంచెం డిఫరెంట్ మోడల్.
డిఫరెంట్ వచ్చింది, చాలా బాగుంది. కలర్ కూడా చాలా బాగుంది.
చాలా చాలా బాగుంది ఇది.
ఇప్పుడు ప్రస్తుతం ట్రెండింగ్లో ఉన్న చీరలు అండి.
ట్రెండింగ్లో ఉంది. అవునండి.
దీని బ్లౌజ్
బుటీ బ్లౌజ్ ప్లెయినే వచ్చి, ప్లెయిన్ వచ్చి హ్యాండ్స్ బార్డర్.
ప్లెయిన్ బ్లౌజ్ చాలా బాగుంది. కలర్ కూడా చాలా బాగుంది.
చాలా.
ఎంతవరకు ఉందండి ఇది?
ఇది వచ్చేసి మీకు 4950ది ఇప్పుడు 4500కి వస్తుంది ఆఫ్టర్ డిస్కౌంట్.
అచ్చా, మీకు వచ్చే ధర 4500.
500.
ఇందులో కలర్స్కి వెళ్ళిపోదాం. ఇవి బాగా దసరా స్పెషల్గా కొంటున్నారండి. ఇది నిజంగా ఏమంటారంటే టస్సర్ జార్జెట్ కట్టుకున్నట్టే ఉంటుంది చీర, అంతే.
అవును, చాలా కంఫర్ట్గా ఉంటుందండి ఫ్యాబ్రిక్, చాలా కంఫర్ట్గా ఉంది.
మంచి లైట్ కలర్, కంఫర్ట్ ఉందండి. అవును, ఇది కూడా బాగుంది. మంచి colour, lilac colour, beautiful colour.
ఏంటంటే కొంచెం ఓపెన్ చేస్తేనే కలర్స్ అర్థమవుతున్నాయని అందరు అడిగారు, అందుకని కొద్దిగా ఓపెన్ చేస్తున్నాను.
అవునవునవును, పోన్లేండి. మరి ఎక్కువ తీసినా నలిగిపోతాయి కాబట్టి ఇలా చూపిస్తున్నారు.
చూపిస్తున్నాను.
ఫ్యాబ్రిక్ అది మీకు తెలుసు కదండి. ఇది కూడా చాలా బాగుంది, మంచి కలర్.
కలర్స్ అన్నీ చాలా బాగున్నాయండి, చాలా కలర్ చార్ట్ వచ్చింది.
ఈ కలర్ మంచి డార్క్ కలర్. బార్డర్ అంతా మీనాకారి వీవింగ్ స్టైల్లో వచ్చింది.
మీనాకారి వీవింగ్ వచ్చేసరికి రిచ్ లుక్ ఉంది చాలా.
టమాటా రెడ్. ఇది కూడా బార్డర్ నుంచి చూడండి, మొత్తం పెద్ద బార్డర్ మనకి కింద వైపు వచ్చింది. పైకి వచ్చేటప్పటికి చిన్న చిన్న బుట్టి, చిన్న బార్డర్, మంచి వైన్ కలర్. ఈసారి ఎల్లో కొనేస్తానండి పద్మావతి గారు, ఎందుకంటే వీటిల్లో బాగా నచ్చుతోంది, చాలా బాగుంది కదా.
కొనేయండి, చాలా బాగుంది ఇది, చాలా బాగుంది. నేనే అనుకున్నాను కానీ మళ్ళీ ఎల్లో అంటే మీరు <laughs> ఇబ్బంది పడుతుంది.
లేదులేండి, కొంటాను ఇంక ఈ చీర తప్పదు ఇంకా.
బాగుంది.
చాలా బాగుంది, మంచిగా ఉంది.
నెక్స్ట్ వచ్చేసి ప్యూర్ క్రేప్ అండి.
క్రేప్లోకి వస్తుంది.
ప్యూర్ డోలా క్రేప్లానే ప్యూర్ క్రేప్ ఇది.
కానీ ఎప్పుడు ఇవి పార్టీ వేర్లా ఉంటాయిలేంటి మనకి కదా.
పార్టీ వేర్ కంఫర్టబుల్ ఫ్యాబ్రిక్ అండి, అందుకని ఇది కంటిన్యూ అవుతున్నాయి అంతే.
అవును,
ఇది బ్లౌజ్.
బ్లౌజు ప్లెయిన్ వస్తుంది. ఎంతవరకు ఉందండి ఇది?
ఇది వచ్చేసి మీకు 35కి వస్తుంది. మీకు 3950ది 35కి వస్తుంది.
35K వస్తుంది. అచ్చా, ఆఫ్టర్ డిస్కౌంట్ చెప్పేస్తున్నారు 35. ఇందులో కలర్స్కి వెళ్దాం.
కలర్స్ ఇందులో కూడా చాలా బాగుంది.
మంచి వైన్ కలర్, ఎంత బాగుంది సారీ. ఇవి చిన్న చిన్న ఫంక్షన్స్ కూడా కట్టేసుకునేలా ఉంటున్నాయండి, బాగుంటున్నాయి చీరలు.
ఫంక్షన్
నెక్స్ట్ మంచి వైలెట్ కలర్,
ఇప్పుడు ఈ డోలా ఎంత కంఫర్టో దేశీ తస్సర్ కూడా అలాగే.
ఇది మంచి రెడ్ కలర్,
మనకి ఎంతసేపు కట్టుకున్నా నలగదు, విసుగుండదు అసలు.
ఇది కూడా చాలా బాగుంది.
కొత్త కలర్, ఇది కూడా కలర్ చాలా బాగుంది,
నెక్స్ట్ మంచి కలర్ అండి, రామా గ్రీన్లో లైట్ కలర్, మేతి ఎల్లో, చాలా బాగుంది. ఇది కూడా చాలా బాగుంది, మేతి ఎల్లో.
చాలా బాగుంది.
బార్డర్ బెనారసీ బార్డర్ వచ్చింది,
ఇది వచ్చేసి
మష్రూ వస్తుంది.
మష్రూ సాటిన్ క్రేప్, ఇది కొత్త క్లాత్,
మష్రూ సాటిన్లా వచ్చింది, కొంచెం లైట్ టిష్యూ యాడ్ అవుతుంది, చిన్న చిన్న బుటి కదా, చిన్న బుటి.
టిష్యూ అవుతుంది. ఇది ఈ లైన్ ఒకటి, ఈ లైన్
బార్డర్ ఏంటంటే మనకి బెనారసీ బార్డర్ ఇచ్చి మొత్తం మీనాకారి వీవింగ్ ఇచ్చారండి.
మీకు ఇది మొత్తం వీవింగ్ మేడం. ఎక్కడ ఇదిగోండి
బాగుంది కదా, చీర కూడా బాగుంది. పళ్ళు కూడా మంచిగా మీనాకారి వీవింగ్ తోటి ఇచ్చారు.
లైట్ వెయిట్, చాలా రిచ్ లుక్ ఉంది.
బ్లౌజ్ చాలా బాగుందండి. ఫస్ట్ స్మూత్గా ఫ్యాబ్రిక్ చాలా బాగుంది బ్లౌజ్.
ఇక్కడ తెలుస్తుంది ప్యూర్నెస్.
అది మనకి సాటిన్ అండ్ మష్రూ రెండు మిక్స్ అయిన వెరైటీ అండి, చాలా బాగుంది. సాటిన్ టిష్యూ అనొచ్చేమో.
అవును అనొచ్చు.
ఎంత ఉందండి శారీ ఇది?
ఓకే, 5500.
5500కి వస్తుందండి మీకు.
5500 మీకు డిస్కౌంట్ 1 5000.
అచ్చా, 5000కి వస్తుంది ఆఫ్టర్ డిస్కౌంట్ 5000.
5000.
ఇందులో కలర్స్కి వెళ్దాం. బాగున్నాయండి ఈ చీరలు కూడా బాగున్నాయి. దసరా స్పెషల్గా ఇవి బాగుంటాయి అన్నీ. దసరా ఇప్పుడు తీసేసుకుంటేనే మీరు మళ్ళీ బ్లౌజ్లో స్టిచ్ చేయించుకున్న టైం సరిపోతుంది.
ఈ ఎల్లో కూడా సూపర్ ఉంది,
ఇది ఎంత బాగుందండి అసలు ఎల్లో కదా, సాటిన్లో ఈ ఎల్లో చాలా బాగుంటుంది.
చాలా బాగుంది,
బ్యూటిఫుల్ శారీ. ఈ కలర్ కూడా చాలా బాగుంది.
చాలా బాగుంది.
ఈ చీరలు బాగున్నాయి. మీరు మళ్ళీ ఏదైనా లెహంగా అలా కూడా ప్లాన్ చేసుకుంటే ఇంకా బాగుంటుంది.
ప్లాన్ చేసుకో.
బార్డరే దీనికి హైలైట్ అవుతుంది. నెక్స్ట్ శారీ ఇది కూడా మనకి మష్రూ
మష్రూమ్ సాటిన్ కింద
సాటిన్ చాలా బాగుంది కదా, ఆల్ ఓవర్ వీవింగ్లో వచ్చింది.
ఆల్ ఓవర్ వీవింగ్ వస్తుంది.
ప్లెయిన్ బ్లౌజ్. ఎంతవరకు ఉందండి ఇది?
ఇది వచ్చేసి మీకు 4950, ఇది 4500కి వస్తుంది.
అచ్చా, 4,500కి మీకు ఈ శారీ వస్తుంది. ఇందులో కలర్స్కి వెళ్దాం.
కలర్
మంచి వైన్ కలర్,
చాలా బాగుంది,
చాలా బాగుంది.
wine colour, plain blouse, black super
వీటన్నిటికీ కూడా ప్లెయిన్ బ్లౌజ్ అండి. black ఇంకా అసలు మాటలు లేవు, అంత బాగుంది బ్లాక్. బ్యూటిఫుల్ శారీ అండి, చాలా బాగుంది. యాంటిక్లో వచ్చిందేమో, మిడిల్లో వీవింగ్ అంతా చాలా క్లాస్గా ఉంది చీర. బ్లాక్ ఇష్టపడే వాళ్ళకి ఇంకా అసలు అది చాలా బాగుంటుంది. పింక్ ఇది ఎంత బాగుందండి కదా, ఈ పింక్ కూడా చాలా బాగుంది.
బాగుంది. కలర్ దేనికదే.
బ్యూటిఫుల్ శారీ. నెక్స్ట్ జూట్లో మనకి ఇది ప్రీమియం క్వాలిటీలో వచ్చింది, అసలు ప్యూర్ జూట్ ఉన్నట్టే.
నెక్స్ట్ వచ్చేసి జూట్ మట్కా, ప్యూర్ జూట్ ఉన్నట్టే. అంతకుముందు ఆల్ ఓవర్ సైడ్.
ఇవి ఇంకా నడుస్తున్నాయండి మార్కెట్లో, మీరు కావాలంటే కూడా తీసుకోవచ్చు. బ్లౌజు మనకి ఇలా ప్లెయినే వస్తుంది, ప్లెయిన్ వస్తుంది.
ఇవేంటంటే కొత్త డిజైన్ వచ్చింది, ప్లెయిన్ వచ్చేసి హ్యాండ్స్ బార్డర్.
అచ్చా అచ్చా, యాంటిక్లో వచ్చింది మనకి బార్డర్. ఎంత ఉందండి ఇది?
ఇది మీకు 4500, 3950కి వస్తుంది.
3950కి వస్తుంది. కలర్ కూడా చాలా బాగుందండి, కంచి బార్డర్. ఇందులో కలర్స్కి వెళ్దాం. వా, చాలా బాగున్నాయి చీరలు, కలర్స్ బాగున్నాయి. ఫస్ట్
కలర్స్ చాలా బాగున్నాయి. ఇది కడితే కూడా మీరు కట్టారు కదా, రాయల్ బ్లూ
నేను కూడా తీసుకున్నా కదా, రాయల్ బ్లూ తీసుకున్నా. కడితే ఇంకా మనం ప్యూర్ జూట్ కట్టినట్టే ఉంటుంది.
జూట్ పట్టు ఉంది అలాగా, పింక్ కూడా
అసలు ఈ పింక్ అయితే ఇంకా చాలా బాగుంది. ఇది కూడా ఎల్లో ఇంకా బాగుంది, వదలాలనిపించట్లేదండి.
కాంట్రాస్ట్ బ్లౌజ్ వేసేస్తే
అలా వెయ్యాలి ప్లెయిన్, కానీ ఇప్పుడు మళ్ళీ ప్లెయిన్కే వెళ్తున్నారు మంచిగా.
ప్లెయిన్కే సెల్ఫే వేస్తున్నారు ఇప్పుడంతా.
ఇది కూడా చాలా బాగుంది, మంచి రెడ్ కలర్ అండి, ఎంత బాగుందో.
రెడ్
ఇవి మనకి జూట్ పట్టు వచ్చాయి కదా, 13,000, 12,000, 10,000, కొంతమంది అయితే తక్కువలో కూడా ఇచ్చారు. ఆ జూట్ పట్టుకి ఇది రెప్లికా అని చెప్పచ్చు. నిజంగా ఇది కట్టుకుంటే ఆ చీర ఈ చీర ఒకటే అనుకుంటారు, అలా ఉంటుందండి, చాలా బాగుంటుంది.
అలాగే ఉంది. క్లాత్ కంఫర్ట్ కూడా అలాగే ఉందండి కడితే.
నెక్స్ట్ ఇది గ్లాస్ టిష్యూ స్టైల్లో వచ్చింది కదా,
గ్లాస్ టిష్యూ స్టైల్లో
స్కాలప్ బార్డర్ అసలు అది బాగా ఇచ్చారు, హైలైట్ చేశారు.
పీకాక్
బ్లౌజ్ ఇలా ప్లెయిన్ బ్లౌజ్.
బ్లౌజు ఇలా ప్లెయిన్ వచ్చేసి ఇది పెయింట్ మీద డిజైన్, పెయింట్ ఇది పెయింట్ మీద వర్క్.
అచ్చా అచ్చా, పెయింట్ని హైలైట్ చేసుకుంటూ వచ్చారు. అచ్చా,
ఇది బ్లౌజ్,
హ్యాండ్స్కి ఇచ్చారు దాని, అంటే అది మనకి పెయింట్ చేసండి, దాని మీద వర్క్ హైలైట్ చేశారు.
హ్యాండ్స్కి పెయింట్ లాగా వచ్చేసి దానిపైన వర్క్.
ఎంత ఉంటుంది ఇది?
ఇది 3100కి వస్తుంది మీకు.
అచ్చా, మనకు వచ్చే ధర 3100. కలర్ కూడా చాలా బాగుంది, కంప్లీట్ లైట్ వెయిట్, పిల్లలకి బాగుంటుంది. ఇందులో కలర్స్, ఈ కలర్ చాలా బాగుంది, కొత్త వెరైటీ అండి. మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. అదంతా పెయింట్, ఆ పెయింట్కి ఏంటంటే అదంతా కూడా వర్క్ తోటి హైలైట్ చేశారు. ఈ కలర్ ఇంకా బాగుంది, చాలా బాగున్నాయండి. 3100కే మీకు ఈ శారీస్ వస్తాయి, పండుగ స్పెషల్. ఇది కూడా చాలా బాగుంది, లైట్ శనగపిండి కలర్ చాలా బాగా వచ్చింది. ఈ బ్లూ బ్యూటిఫుల్ బ్లూ అండి, లైట్ కలర్ ఆకాశ నీలం. ఇంక ఇదైతే మాటలు లేవు, చాలా బాగున్నాయి. నెక్స్ట్ శారీస్లోకి వెళ్దాం, వీడియోని మీరు స్కిప్ చేయకండి. నెక్స్ట్ నేను తీసుకున్న బ్లాక్ కాశ్మీరీ డిజైన్ కదా, ఇంకా కొంచెం ఫైన్ క్వాలిటీగా ఉంది, ఇంకా బాగుంది కదా.
కాశ్మీరీ వర్క్లో ఇంకా కొంచెం డిఫరెంట్ క్లాత్, దాని మీద ఇంకా ఫైన్ క్వాలిటీ మీద ఆల్ ఓవర్ వీవింగ్ వస్తుంది. ఇట్లా వీవింగే అండి ఇది మొత్తము
చాలా బాగుంది ఇది కూడా. మొత్తం వీవింగ్ అండి, ఇదంతా కూడా వీవింగ్లా వచ్చింది. అండ్ నెక్స్ట్ ఏంటంటే కొంచెం పెయింట్ స్టైల్ కూడా వచ్చిందండి, చాలా బాగుంది.
పెయింట్ స్టైల్గా కనిపిస్తుంది, చూస్తే పెయింటింగ్ ఏమో అన్నట్టుగా
అంటే డిజైనర్ శారీ, మనకి డిజైన్ మాత్రం వచ్చి కాశ్మీరీ సిల్క్లా వస్తుంది, కాశ్మీరీ డిజైన్ అండి.
కనిపిస్తుంది. బ్లౌజ్ క్లాత్
ఈ బ్లౌజ్ మాత్రం హైలైట్ కదా, బ్లౌజ్ చాలా బాగుంది.
చీర క్లాత్ కూడా చాలా బాగుందండి.
ఎందుకంటే ఈ బ్లాక్ ఆ పింక్ చాలా బాగా సెట్ అయ్యింది.
క్లాత్ కూడా మంచి.
ఎంతవరకు ఉండొచ్చండి ఇది?
ఇది వచ్చేసి మీకు 5800కి వస్తుంది ఆఫ్టర్ డిస్కౌంట్.
అచ్చా, ఆఫ్టర్ డిస్కౌంట్ మనకి 5800కి వస్తుంది. ఇందులో మంచి ఎలిఫెంట్ గ్రే కలర్, దీనికి బ్లౌజ్ సేమ్ వచ్చింది అనుకుంటా, సేమ్ వచ్చింది, కానీ మంచి షైనింగ్గా ఉండి కట్టినా కూడా చాలా బాగుంటుంది.
సేమ్ క్లాత్ చాలా బాగుంది.
నెక్స్ట్ మంచి కాన్వెంట్ బ్లూ. ఈ మధ్యకాలంలో అసలు ఈ కలర్ చీర రావట్లేదు, కాన్వెంట్ బ్లూ వచ్చిందండి.
బ్లూ
దీనికి మళ్ళీ పింక్ కలర్ బ్లౌజ్,
బ్లౌజ్ దీనికి మళ్ళీ కాంట్రాస్ట్ ఇచ్చాడు, భలే ఇచ్చాడు.
5800 కరెక్ట్గా ఇచ్చారు పింక్కి.
ఇది కూడా చాలా బాగుంది.
ఇది బాగుంది, మళ్ళీ నెమలికంఠంలో ఉండే ఒక రకమైన డిఫరెంట్ బ్లూ, దీనికి మళ్ళీ పింక్
పింక్
కరెక్ట్గా ఇచ్చారు, బాగుంది. బ్లాక్కి బాగుంది, దీనికి కూడా చాలా బాగుంది.
బాగుంది. బ్లూకి అన్నిటికి కాంట్రాస్ట్ ఇచ్చాడు, ఒక్కటే యాష్కి సెల్ఫ్ ఇచ్చాడు, దానికి కరెక్ట్ సరిపోయింది సెల్ఫ్.
అవును, ఈ వైలెట్ కూడా మనకి పింక్ బ్లౌజే ఇచ్చారండి.
పింక్ పింక్ బ్లూ
ఇలా ఇలా వచ్చింది. ఫ్యాబ్రిక్ బాగుంది, మష్రూ అని అనలేము, సాటిన్ కూడా కాదు, ఒక రకమైన షైనింగ్ తోటి చాలా బాగుంది ఫ్యాబ్రిక్ ఇది.
బాగుంది. ఇది క్లాత్ పేరేంటో కానీ కొత్తగా బాగా వస్తుంది.
అవును, శారీ అంతా ఇలా వస్తుందండి, లోపల కూడా మొత్తం మీకు ఈ డిజైన్ ఇలా వస్తుంది. ఆ పింక్ కలర్ కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చింది, 5800.
800. ఇవి కాశ్మీరీ వర్క్వి ఆల్ ఓవర్ డిజైన్. మొన్న 2 కలర్సే ఉంటే చూపించాను కదా, అవి అయిపోయాయి, చాలా మంది అడిగారు, కలర్స్ వచ్చాయి.
అడిగారు.
నేను బ్లాక్ తీసుకున్నాను ఇందులో, ఎంత బాగానో నచ్చింది నాకు ఆ చీర. ఆల్రెడీ చూపించాను కూడా మీ అందరికీ, కానీ ఎల్లో ఇంకా బాగుంది.
ఇది బ్లౌజ్ సెల్ఫ్ ఎంబోజ్.
తొందరపడిపోయాను. బ్లాక్ చూసారా, ఎల్లో
మీరు తీసుకుంది ప్లెయిన్గా, ఇది ఆల్ ఓవర్ తీసుకోవచ్చు.
All over. ఇంకా అన్ని చీరలు ఎందుకు లేండి, ఇంకోటి కొంటాను. ఇది ఎంతవరకు ఉందండి ఇది?
ఇది మీకు 5200కి ఇచ్చాను ఆఫ్టర్ డిస్కౌంట్.
అచ్చా, 5200కి మీకు వస్తుంది. ఇందులో కలర్స్, ఇది కూడా కలర్ చాలా బాగుంది.
ఇందులో కలర్స్ బాగున్నాయి.
మొత్తం వీవింగ్ స్టైల్ అండి, కాశ్మీరీ స్టైల్ అంతా కూడా శారీలో మొత్తం వీవింగ్లో ఉంది అంతా. ఇది కూడా బాగుంది, మంచి వైన్ కలర్. పండగ స్పెషల్గా, దసరా స్పెషల్గా చూపిస్తున్నాను. ఇది కాకుండా స్టోర్లోనే దసరాకు సంబంధించి చాలా కలెక్షన్ ఉందండి. నేను ఏంటంటే కొంచెం త్రోట్ ఇన్ఫెక్షన్ వలన ఒక్క వీడియో మాత్రమే చేస్తున్నాను. మీరు ఈలోగా స్టోర్ని విజిట్ చేసి మీకు నచ్చినవన్నీ కూడా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. అంటే మీ బడ్జెట్ ప్రకారం పట్టు నుంచి మొదలు పెడితే ఫ్యాన్సీ వరకు కూడా అన్ని శారీస్ దొరుకుతాయి.
పట్టు కూడా చాలా వచ్చాయి. నెక్స్ట్ పట్టు చేద్దాం, కంచి పట్టు.
తప్పకుండా చేద్దాం, ఎందుకంటే పెళ్ళిళ్ళ సీజన్ ఉంది కాబట్టి.
అందుకని ఇది లాస్ట్ టైం ఈ వైట్ బ్లూ చూపించాను అంతే.
ఇది కూడా బాగుంది, మంచి లైట్ కలర్. అవును,
ఇది బ్లాక్ కూడా సూపర్.
ఇంకా బ్లాక్ మాట్లాడక్కర్లా, బాగుంటుంది. చాలా బాగున్నాయండి. అసలు ఇదంతా ఎంత బాగుందో చూడండి. ఫిగర్ డిజైన్ అంటారు చూసారా, అట్లా
ఇది వచ్చేసి పింక్,
చాలా బాగుంది. ఇది కూడా మంచి పింక్, రాణి పింక్ అని కూడా అనలేం కానీ ఇంకా కొంచెం లైట్ కలర్.
ఇది వచ్చేసి blue,
Next navy blue, ఇది కూడా బాగుంది. మొత్తం శారీ అంతా హెవీ వర్క్ వస్తుందండి, చాలా బాగున్నాయి ఇవి. అంటే అన్ని చీరలతో పాటు ఇది ఒక వెరైటీ కింద కట్టుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఈలోగా ఇంకా మీకు కావాలి, తక్కువ బడ్జెట్లో కూడా కావాలన్నా కూడా స్టోర్లో అవైలబుల్గా ఉన్నాయి. నేను వీడియోలు చేయటం లేట్ అవుతుంది కాబట్టి మీకు కావాల్సిన వారు మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేసి పర్చేజ్ చేసుకోవచ్చు. ఇది కూడా బాగుందండి.
ఇది వచ్చేసి మూంగా క్రేప్ అండి. మూంగా క్రేప్, మూంగా క్రేప్కి
మనకి రెండు వైపులా పిచ్చివై ప్రింట్ ఇచ్చినట్టున్నారు కదా.
రెండు వైపులా పిచ్చి వైపు ప్రింట్, పైన చిన్నగా ఇచ్చాడు వీవింగ్.
ప్రింట్ కాదులేండి, వీవింగ్ అదంతా కూడా వీవింగ్.
ఇదిగోండి, మీకు ఎక్కడ గుచ్చుకోవడం అట్లా
వీవింగ్ వచ్చింది, ప్లస్ రెయిన్ బుటీ స్టైల్లో చీరంతా అలా వచ్చింది.
చీర మొత్తం వస్తుంది.
ఎంత ఉందండి ఇది?
ఇది వచ్చేసి మీకు 2950కి వస్తుంది.
అచ్చా, 2950. చాలా బాగుందండి శారీ, రిచ్ పళ్ళు కూడా వస్తుంది.
ఇందులో
ఇందులో కలర్స్ చూసుకోండి. ఈ పింక్ ఎంత బాగుందో.
కలర్స్ అన్నీ బాగున్నాయి.
రెండు వైపులా కూడా ఈ ఆవుల జోడి అనేది రెండు వైపులా కూడా ఇచ్చారు. చాలా బాగుంది డిజైన్. నెక్స్ట్ వైన్ కలర్, ఇది కూడా చాలా బాగుంది. అలా అని బరువు శారీస్ కూడా కాదు, లైట్గానే ఉన్నాయి.
లైట్ వెయిట్, చాలా లైట్ వెయిట్
ఇది కూడా బాగుంది. డార్క్ మనకి ముదిరిపోయిన మామిడాకు కలర్ ఉంటుంది చూసారా, అలా ఉంది.
కలర్ వచ్చేసి రెడ్.
ఇది మెరూన్ రెడ్ అంటారా, అలా వచ్చిందండి. ఇది కూడా బాగుంది కలర్. డార్క్ వస్తుంది, డార్క్ వంకాయ నీలం ఉంటుంది కదా, డార్క్ వస్తుంది. తక్కువలోనే ఉన్నాయి, 2950లోనే వస్తున్నాయి.
నెక్స్ట్ శారీ అండి,
ఇది కూడా మూంగా క్రేప్ కిందకి వస్తుంది.
ముంగా క్రేప్. కానీ మనకి రష్యన్ క్రేప్ స్టైల్లో వచ్చింది.
మూంగా crepe, Russian crepe, Russian crepe ఇది యాక్చువల్, రష్యన్ క్రేప్ ఇది యాక్చువల్.
చిన్న బుటీ, తర్వాత మొత్తం అంతా కూడా లైన్స్ లాగా వీవ్ చేశారు.
మొత్తం లైన్స్.
బార్డర్ కూడా బాగుంది. దీనికి ఏంటంటే కాంట్రాస్ట్ బ్లౌజ్.
దీనికి కాంట్రాస్ట్
బాగున్నాయి ఈ శారీస్ కూడా, దసరా స్పెషల్.
దసరా స్పెషల్.
ఎంతవరకు ఉంది మేడం ఇది?
ఇది 3100.
అచ్చా, 3100కి మీకు ఈ శారీ వస్తుందండి. ఇందులో మంచి కలర్స్ ఉన్నాయి చూసుకోండి. ఎల్లో బాగుంది,
లోకి బ్లౌజు ఇది ఈ కలర్కి blouse mehndi green బాగుంది కాంబినేషన్.
mehndi green colour వచ్చింది. చాలా బాగుంది ఈ శారీ. ఇవి 3100కి వస్తుందండి.
ఇది వచ్చేసి కనకాంబరం
రష్యన్ క్రేప్ స్టైల్లో ఉంటుంది fabric.
Red blouse,
red peach కలర్కి రెడ్ కలర్ బ్లౌజ్.
రెడ్
ఇది కూడా బాగుంది. గ్రీన్,
గ్రీన్కి
రేడియం గ్రీన్ స్టైల్లో వస్తుందండి. దీనికి dark colour green blouse.
green blouse
Next pink, పింక్కి బ్లౌజ్ మనకి డార్క్ కలర్ బ్లౌజ్ ఇచ్చారు, ఇలా వస్తుంది.
డార్క్
ఇవన్నీ కూడా దసరా స్పెషల్, తక్కువ ధరలోనే 3100.
100. ఇది వచ్చేసి ఇప్పుడు నేను కట్టుకున్నాను కదా, మీరు కూడా తీసుకున్నారు కదా, మీరు తీసుకున్నారు.
నేను ఆల్రెడీ ఇందులో నేవీ బ్లూ తీసుకున్నా, కట్టేశానండి.
అవును.
నన్ను కట్టినప్పుడు కూడా అడిగారు, పద్మావతి గారి దగ్గరే తీసుకున్నా. మీకు కావాలనుకుంటే మీరు ఇలా తీసేసుకోవచ్చు
ఇవి చాలామంది అడిగారు, అప్పుడు అయిపోయాయి, మళ్ళీ రీస్టాక్ అయ్యాయి, అందుకే అడిగారనే చూపిస్తున్నాను.
మళ్ళీ వచ్చి. ఓకే, కానీ చాలా కంఫర్ట్ ఉందండి, బాగుంది ఇది.
అవును,
నేను కూడా ప్రయాణాలకి దానికి చాలా బాగా కట్టుకున్నాను.
బాగుంది.
ఇది బ్లౌజ్ బాగుందండి, ఇది ఇచ్చుకుంది.
పెయింటింగ్ మీద వర్క్, చిన్న
పెయింటింగ్ మీద వర్కును ప్లస్ కొంచెం మనకి చందేరి స్టైల్లో మెత్తగుండి శారీ కూడా చాలా బాగుంది.
చిన్న.
ఎంత ఉందండి ఇది?
ఇది వచ్చేసి మీకు 4100కి వస్తుంది After discount.
అచ్చా, after discount.
4500, 4100కి వస్తుంది.
అచ్చా, దీనికి రెడ్ కలర్ బ్లౌజ్.
ఇది బ్లౌజు,
బ్లౌజ్ బాగుందండి, మంచి క్వాలిటీతో వచ్చింది బ్లౌజ్.
బ్లౌజ్
రోజ్ కలర్కి రెడ్ కలర్ బార్డర్, ఇది కూడా బాగుంది, చాలా బాగుంది కట్టుకుంటే కూడా ఫ్యాబ్రిక్. నేను బ్లూ కట్టానండి ఇందులో.
కంఫర్ట్గా ఉందండి, చాలా లైట్ వెయిట్,
మొన్న యాత్రలకు వెళ్ళినప్పుడు కూడా కడితే సాయంత్రం వరకు ఆ చీరతోటే ఉన్నా, హాయిగా అనిపించింది.
హాయిగా ఉంది.
ఇది కూడా బాగుందండి. ఇప్పుడు పద్మావతి గారు కట్టుకున్న శారీ లాంటిది, మీరు ఎలా అయినా బ్లౌజ్ స్టిచ్ చేసుకోవచ్చు.
సేమ్ ఇది సేమ్ డిజైను, దీని సేమ్ డిజైన్ కాకపోతే దీనికి బ్లౌజ్ ఇలా ప్లెయిన్ వస్తుంది.
ఇది కూడా చాలా బాగుంది. అచ్చా, మీరు వేసుకున్న డిజైన్ లాంటిది,
ఇది
ప్లెయిన్ బ్లౌజ్. మనకి మహేశ్వరి చందేరి వచ్చింది చూడండి, సేమ్ అలా ఉంటుంది ఫ్యాబ్రిక్. పెయింట్ వచ్చి దాని చుట్టూ మళ్ళీ హైలైట్ చేశారు. బాగున్నాయి ఈ శారీస్, ముఖ్యంగా మన మిడిల్ ఏజ్ వాళ్ళకి చాలా బాగుంటుంది. ఇది కూడా చాలా బాగుంది కదా, చిన్న చిన్న ఫ్లోరల్ ప్రింట్ అలా క్రాస్ ఇచ్చారు.
చాలా బాగుంది. ఇది క్రాస్ డిజైన్ వచ్చేసి
మంచి కంచి బోర్డర్ వచ్చింది, ప్లెయిన్ కలర్ గ్రీన్ బ్లౌజ్ వచ్చిందండి.
దీని బ్లౌజ్, ఇది బ్లౌజ్
బాగుంటాయి ఇవి, మీకు రఫ్ అండ్ టఫ్గా ఉంటాయి, చక్కగా చిన్న చిన్న ఫంక్షన్స్ కూడా కట్టుకోవచ్చు.
కట్టుకోవచ్చు.
ఇది కూడా చాలా బాగుందండి కలర్, మంచి మెరూన్.
దీని బ్లౌజ్ కూడా ఇలా ప్లెయిన్ ప్లెయిన్ వచ్చేసి కింద కంచి బార్డర్ వస్తుంది.
చాలా కొత్త కలెక్షన్ అండి, ఎక్కడ కూడా మనం మార్కెట్లో ఇలాంటి వెరైటీ చేయలేదు. చాలా కొత్త కలెక్షన్ ఉంది దసరా స్పెషల్గా. ఇవి కాకుండా ఇంకా చాలా కలెక్షన్ వచ్చేస్తుంది. మీరు మీకు ఇంకా కొత్త కొత్తవి కావాలన్నా వాళ్ళ యూట్యూబ్ ఛానల్ ఉంటుంది, దాన్ని ఫాలో అయ్యి మీరు చక్కగా అలా కొనుక్కోవచ్చు. లేదు మేము ఇంటికే వస్తామని అనుకుంటే కనుక నేను నెంబర్ ఇస్తాను పద్మావతి గారిది, లొకేషన్ తీసుకోండి, ఇంటికి వచ్చి చూసుకోండి. దసరా పండుగ కదా, మీకు ఏ బడ్జెట్లో కావాలంటే ఆ బడ్జెట్లో. అలాగే పట్టు చీరలు కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి. నేను మళ్ళీ ఒక 3-4 డేస్లోనే తప్పకుండా నేను మీకు పట్టు చీరలు, ఫ్యాన్సీ చీరలు మంచి మంచి వీడియోలు అందిస్తాను. Thank you Padmavathi గారు, thank you so much అండి.
Thank you.